రేపే Telangana cabinet meeting. Telangana cabinet meeting రేపే రేవంత్ రెడ్డి గారు పెట్టబోతున్నారు. సో రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన cabinet meeting అయితే జరగబోతుంది. మనం చూసుకున్నట్లయితే సో ఈ మీటింగ్ అయితే కీలక అంశాలు అయితే ప్రకటించబోతున్నారన్నమాట. రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. రేపు రేవంత్ క్యాబినెట్ భేటీ, రుణమాఫీపై మంత్రులతో సమీక్ష. telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్ర క్యాబినెట్ సమావేశం కాబోతుంది. రాష్ట్ర పునర్విభజనలో జరిగిన 10 ఏళ్లు పూర్తి కావడంతో పునర్విభజన చట్టానికి సంబంధించి పెండింగ్లో ఉన్నవి telangana ఏపీ మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై కూడా క్యాబినెట్లో చర్చించనున్నారు. విభజన చట్టంలోని హెడ్ క్వార్టర్స్ అనే పదానికి రెండు రాష్ట్రాలు భిన్న వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కేవలం కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని మాత్రమే హెడ్ క్వార్టర్గా పరిగణించాలని telangana అంటూ ఉండగా, హైదరాబాద్లోని సదరు కార్పొరేషన్లు అన్నీ కూడా కార్యాలయాలు, భవనాలు హెడ్ క్వార్టర్లుగా పరిగణించాలని ఆంధ్రప్రదేశ్ చెబుతుంది. ఈ వివాదాన్ని ముగించేందుకు కేంద్ర ప్రభుత్వం హెడ్ క్వార్టర్స్ అన్న పదానికి స్పష్టతనిస్తూ telangana వాదన సమర్థించగా ఏపీ దీన్ని అంగీకరించలేదు. ఇలా రెండు రాష్ట్రాల మధ్య వివిధ అంశాలకు సంబంధించిన భిన్నమైన అభిప్రాయాలు ఉండడంతో అవి అపరిష్కృతంగానే ఉండిపోయాయి. వీటిపైనే cabinet meeting అయితే చర్చించబోతున్నారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి రుణమాఫీపై సమీక్ష చేస్తున్నారు. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేసి తీరాలని ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. అందుకు సంబంధించిన విధుల సమీకరణపై చర్చించనున్నారు. ధాన్యం కొనుగోలు పురోగతిని కూడా సమీక్షించి వచ్చే ఖరీఫ్ పంట ప్రణాళికపై కూడా చర్చ జరగనుంది. రాష్ట్ర ఆదాయం పెంచుకునే దిశగా వనరుల సమీకరణ, ఆదాయ పెంపు ప్రత్యామ్నాయాలపై కూడా క్యాబినెట్లో చర్చిస్తున్నారు. సో ఈ విధంగా క్యాబినెట్ మీటింగ్లో కీలక అంశాలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. కీలక అంశాలు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి. ఒక లైక్ చేయండి. రేపే మనకి స్టార్ట్ అవుతుంది. రేపు మనకి 11-12 గంటలకల్లా cabinet meeting అయితే ప్రారంభం కాబోతుంది అనమాట. ఒక లైక్ చేయండి.